అదండి
సార్ ఏం సార్ అసలు సినిమా విషయంలో సినిమా ఇండస్ట్రీ టికెట్లు ఆ థియేటర్లో అసలు ఏం జరుగుతుంది సార్? pawan kalyan మీద గారి మీద కూడా కొంచెం అయ్యో నెగిటివ్ గా వస్తున్నాయి, అసలు ఏంటండి అదంతా?
pawan kalyan గారిని బెదిరిద్దామని ఈ థియేటర్ యాజమాన్యాలు చిన్న ప్లాన్ చేసాయి.
ఉమ్, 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 ఉమ్,
pawan kalyan దిగి వస్తాడు, ఈ pawan kalyan సినిమాను ఆపితేనే మన మన సమస్యల పరిష్కారం అవుతుంది అనే ఆలోచన తెలుగు తక్కువ ఆలోచన అంటారు దీన్ని.
ఉమ్, ఉమ్, ఉమ్,
అరే pawan kalyanకి తెక్కుంది, దానికి లెక్క ఉంది.
ఉమ్,
అలాంటి తెక్కుడితో పెట్టుకుంటే ఎలా ఉంటది?
ఉమ్,
ఇప్పుడు దోలు తీర్చేసి మన మూలం కూర్చోబెట్టేశారా?
ఓకే.
అలాంటి వెధవ ప్రయత్నాలు చేయకూడదు.
ఉమ్,
ఎందుకంటే ఆయన వ్యక్తిగతంగా చాలా మంచోడు. మనకి ఏ రకమైన సమస్యలు ఉన్నాయో వెళ్ళి అడిగి ఆ సమస్యలు పరిష్కారం అయ్యే విధంగా ప్రయత్నం చేయాలి.
ఉమ్,
ముందుగా చంద్రబాబు నాయుడు గారిని కలవాల. మన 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 తెలుగు రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన గౌరవనీయులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఆయన కలిసి మన సమస్యలు ఏమన్నా ఉంటే పరిష్కారం చేసే విధంగా ప్రయత్నం చేయాలి.
అవును. ఉమ్,
కానీ ఎవరినో బెదిరించాలని ఎలాగో pawan kalyan గారిని బెదిరించారు.
ఉమ్,
ఇప్పుడు ఏమైనా దోలు తీరింది, అర్థమైంది.
ఉమ్,
మళ్ళీ కాలభైరవానికి వెళ్దామని ప్రయత్నం చేస్తున్నారు. ఆయన ఏమన్నాడు, చంద్రబాబు నాయుడు గారు వెళ్ళండి, చర్చలు ఉండవు, వెళ్ళి కలిసి మాట్లాడండి అని చెప్పాడు.
ఉమ్, ఉమ్, అంటే అది అవును.
ఇప్పుడు దోలు తీరిపోయినప్పుడు
అంటే ఏంటది వీళ్ళ ఉద్దేశం? అంటే నాలుగు సంవత్సరాల తర్వాత ఒక మంచి స్టార్ హీరో పొలిటికల్ గా సక్సెస్ అయ్యి సినిమా రిలీజ్ అవుతున్న టైంలో ఈ ఇష్యూ అంటే కావాలని జరుగుతుందా లేకపోతే టైం అది కలిసిందంటారు అసలు?
pawan kalyan గారిని బెదిరించాలని చేస్తున్నటువంటి చర్య ఇది.
అంతే.
ఈ నలుగురు ఎవరైతే ఆ మన ఆంధ్రప్రదేశ్ కానీ లేకపోతే తెలంగాణలో కానీ థియేటర్లో నలుగురు చేతుల్లో ఉండిపోయి ఇది పెద్ద మాఫియాగా మారిపోయింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈ మాఫియా ఏంటంటే ఎన్ని ఎత్తులైనా ఎన్ని పై ఎత్తులైనా వేస్తుంది.
ఉమ్,
ఇది ఎవరు చిన్నోడు సినిమా తీయడానికి లేదు.
ఉమ్, ఉమ్,
నేను కూడా సినిమా ఉన్నా. చిన్నోడు ఎవడైనా సినిమా తీసినా అది రిలీజ్ చేసుకోలేము, చావలేము, ఆ డబ్బులు నష్టపోవాలా, వాడు మళ్ళీ ఊరు వెళ్ళిపోవాలా.
ఉమ్,
అలాంటి పరిస్థితిలో ఉన్నట్టు తయారు చేశారు ఈ నలుగురు మాఫియా డాన్స్.
ఉమ్, ఉమ్,
ఈ డాన్స్ ఏం చేశారంటే pawan kalyan గారిని బెదిరించాలని ప్లాన్ చేశారు.
ఉమ్,
pawan kalyan బెదిరే మనిషా
ఉమ్,
కాబట్టి తర్వాత వచ్చి వీళ్ళ తలకే చుట్టుకుంది అది.
ఉమ్.
ఆ థియేటర్ ఆప ఆపాలని లేదు, మేము అప్పటి నుంచి ఒకవేళ అవసరమైతే ఆపే ప్రయత్నం చేస్తామని చెప్పి ప్రకటించాము.
ఓకే, మాట మార్చుకుంటారు.
మళ్ళీ మాట మార్చడానికి ప్రయత్నం చేస్తున్నారు వీళ్ళంతా.
ఉమ్, ఉమ్,
మీ తెలివితేటలు ఏమన్నా అంటే మీ ఇళ్ల దగ్గర చూపించుకుంటారా బాబు, pawan kalyan గారి దగ్గర కాదు అని చెప్పి ఇప్పుడు అర్థమైంది.
ఉమ్, ఓకే.
అదే ఇలాంటి ట్రిక్కులు pawan kalyan దగ్గర పనిచేయవు. ఎందుకంటే ఆయన నిజాయితీపరుడు, నీతిపరుడు, ఎవరికైనా సహాయం చేసే గుణం.
ఉమ్,
నీకు ఇండస్ట్రీకి నష్టమైతే అయ్యా నాకు ఇండస్ట్రీలో ఇబ్బందులు ఉంది, మమ్మల్ని కాపాడండి, మా ఇబ్బందులు చూడండి, సరిచేయండి అని చెప్తే pawan kalyan గారు సరిచేస్తారు తప్ప pawan kalyan గారు సినిమా ఆపితే ఆ ఈ పరి సమస్య పరిష్కారం అవుతుందంటే మీ తెలివి తక్కువ తనానికి నిదర్శనం ఇది.
ఉమ్, ఉమ్, ఓకే.
ఈవేళ ప్రతి థియేటర్ కూడా వీళ్ళ థియేటర్లు ఏమేమి ఉన్నాయో చూడండి లీగల్గా అంటే చాలు, మన థియేటర్లు మూతపడిపోతాయి.
ఉమ్,
మళ్ళీ నాలుగు సంవత్సరాల కాలంలో తెరచబడవు హైదరాబాద్ మన అక్కడ.
ఉమ్,
అలాంటి చీప్ ట్రిక్స్ ఉపయోగిస్తున్నారు ఈ నిర్మాతల మండలిలో ఒక నలుగురు దుర్మార్గులు.
ఉమ్,
కాబట్టి ఇలాంటి ట్రిక్స్ pawan kalyan దగ్గర పనిచేయవు. మీకు ఏదన్నా అవసరం ఉంటే ప్రభుత్వం దగ్గరికి వెళ్ళండి, సమస్యల పరిష్కారం దిశగా ప్రయత్నం చేయండి. చంద్రబాబు నాయుడు గారు సినిమా ఇండస్ట్రీని ఆదుకోవాలన్న ఉద్దేశంతో ఆయన ఎప్పుడు కూడా సినిమా ఇండస్ట్రీని ఆహ్వానిస్తూ ఉంటారు.
ఉమ్,
మీరు చేసిన తప్పు ఏంటంటే గెలిచిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళకపోగా కనీసం ఆయన జైల్లో ఉన్నప్పుడు ఒక్క చిన్న ప్రెస్ నోట్ కూడా రిలీజ్ చేయలేదు, ఇది తప్పు, గొప్ప వ్యక్తిత్వం ఉన్న వ్యక్తిని జగన్కి భయపడి.
ఉమ్, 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 ఉమ్,
ఆ వేళ జగన్కి భయపడ్డారు సరే ఉదయం, మరి ఈ వేళ ఏమైంది?
ఉమ్,
ఈ వేళ సీఎంగా ఉన్నారు కదా, మనకు సమస్యలు ఉన్నాయి కదా, అవి పరిష్కారం చేసుకోవాలి కదా, ఈ మాత్రం ఇంగిత జ్ఞానం ఉండాలి కదా.
ఉమ్, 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 ఉమ్,
pawan kalyan గారి మీద బాణం వేస్తారా మీరు?
ఉమ్,
తుచ్చి రాజకీయాలు మాని వెళ్ళి సీఎం గారిని కలిసి మీ సమస్యలు పరిష్కరించుకోండి, ఆహ్లాదకరంగా ఉన్నటువంటి ఇండస్ట్రీని కాపాడండి.
ఉమ్.
Thank you.
అంటే ఇక్కడ pawan kalyan గారు ఒక ట్వీట్ అయితే ఇచ్చారు, అది మీ థియేటర్ లో యాజమాన్యం ఎలా ఉంది, ఫుడ్ ఎలా ఉంది అవన్నీ అని చెప్పేసి. సో దాని మీద ఏమంటున్నారంటే మీ సినిమా వరకు వచ్చేసరికి అవి గుర్తొచ్చినాయా, ఇంతకు ముందు ఎందుకు మాట్లాడలేదు వాటి గురించి అని చెప్పేసి అంటున్నారు. దాని గురించి ఏమంటారు?
ఇంతకు ముందు గుర్తొచ్చినాయి అంటే ఇంతకు ముందు మీరు డ్రామాలు చేయలేదు కదా, నాటకాలు ఆడలేదు కదా.
ఉమ్, ఉమ్,
pawan kalyan cinema ఆపే దమ్ముందా మీకు అసలు?
ఉమ్,
ఏ మీరు నిజంగా వాళ్ళకి ఏదో సినీ పెద్దలు సినీ పరిశ్రమ అంటే బాగా తెలివైన వాళ్ళేమో అనుకునేవాళ్ళు.
ఉమ్, ఉమ్,
సినిమా నిర్మాతల మండలి కొంచెం ఏదో డాంబికంగా మాట్లాడుతుంటే ఇంత తెలివి తక్కువ పని చేస్తారని అనుకోలేదు.
ఉమ్,
pawan kalyan బెదిరించేది మీరెంత, మీ బతుకెంతరా బాబు.
ఉమ్, ఉమ్.
కాబట్టి మీకు సమస్య ఉంది, పరిష్కారం దిశగా ప్రయత్నం చేయండి. pawan kalyan గారిని కలవండి, చంద్రబాబు నాయుడు గారిని కలవండి. అంతేగాని pawan kalyan cinema ఆపితే పరిష్కారం అవుతుంది అనుకుంటే మీ తెలుగు తక్కువతనానికి ఇది గొప్ప నిదర్శనం. సినిమా ఇండస్ట్రీ సర్వనాశనానికి మీరే కోరుకుంటారని అర్థం.
జగన్మోహన్ రెడ్డి గారిని కలిసిన పె- పెద్దలు చంద్రబాబు నాయుడు గారి విషయానికి వస్తే ఎందుకు అంటే ఏమైనా మనస్పర్ధలు ఏమైనా ఉన్నాయంటారా?
లేదండి, జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఆయన అవమానించాడు కదా, ఈయన కూడా అవమానిస్తాడేమో అనుకున్నారు, అనుకుంటున్నారేమో, భయపడుతున్నారు.
ఓకే.
కాదు, అవమానించరు ఆయన. సినిమా ఇండస్ట్రీ సూజాయిగా చెప్తానే ఉన్నారు, సినిమా ఇండస్ట్రీని ఇక్కడ బలోపేతం చేసుకుంటారా మేము మీకు అన్ని రాయితీలు ఇస్తామంటే వీళ్ళు తల తల పొగరు తలకెక్కున్నారు సినిమా నిర్మాతల మండలి.
ఉమ్, ఉమ్,
అహంకారంతో ప్రభుత్వం చేస్తున్నారు ఈ మధ్యకాలంలో.
ఓకే
కాకపోతే pawan kalyan cinema ఆపేయాలని ప్రయత్నం చేస్తారా? తెలుగు తక్కువతనం వాళ్ళదే.
okay sir, thank you.
Thank you.